హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకాన్ని పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైనా అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్ నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే మనకి టోటల్ 50 పిల్లలు అనేది మనకు అమ్మకనుకుని ఇక్కడ మనకి 50 పిల్లలు వచ్చేసి 38 పొట్టేళ్ళు మెయిల్ అనేది ఉన్నాయి, 12 ఫిమేల్ అనేది మనకు ఉన్నాయి. ఈ మొత్తం లైవ్ వెయిట్ ఎంత, జత ప్రైజ్ ఎంత అని చెప్తాను. ఈ 38 పొట్టేళ్ళు మెయిల్ వచ్చేసి మనకి లైవ్ వెయిట్ వచ్చి మన బ్రదరు 18 కిలోల నుంచి 35 కిలోల వరకు లైవ్ వెయిట్ వస్తాయని చెప్తున్నాడు పొట్టేళ్ళు మెయిల్. ఫిమేల్ వచ్చి మనకి 15 కిలోల నుంచి 28 కిలోల వరకు ఫిమేల్ అనేది లైవ్ వెయిట్ వస్తాయని చెప్తున్నారు. ఇవి జత ప్రైజ్ వచ్చి మన బ్రదరు యావరేజ్ అన్నీ కలిపి మనకి ఫిమేల్ పొట్టేలు అన్నీ కలిపి జత ప్రైజ్ వచ్చి మనకి 25,000గా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కానీ ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తెలంగాణ మంచిర్యాల డిస్టిక్ దగ్గరలో నుంచి అయితే మనకి ఈ పొట్టేలు అనేది మనకి అమ్మకానికి ఉన్నాయి. ఎవరైనా సరే కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్ అన్న వాళ్ళ నెంబర్ ఉంటుంది, అన్న వాళ్ళ నెంబర్కి కాల్ చేయండి. ఆ విలేజ్కి వెళ్ళండి, జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే మనకి వీడియోలో చూసేది ఒకలా ఉంటాయి, లైవ్లో వెళ్ళి చూసామంటే ఖచ్చితంగా తేడా ఉంటుంది. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకుని ఈ ఫోన్లో అడ్వాన్స్లో అలాంటి అయితే వేసుకోవద్దు. ఏదైనా సరే దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.